కేవలం prasadam pulihora కోసం గుడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది? అచ్చం అలాంటి పులిహోర ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేయండి. ప్రెషర్ కుక్కర్లో అర కేజీ లేదా 4 కప్పుల బియ్యం పోసుకొని నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 50 గ్రాముల చింతపండులో వేడి నీళ్లు పోసి అరగంట పాటు నానిన తర్వాత చింతపండు గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జులోనే కల్లుప్పు, అదేవిధంగా పసుపు, కొంచెం ఆయిల్, కరివేపాకు పొడుగ్గా కట్ చేసుకొని ఒక 5 పచ్చిమిర్చి వేసి కొంచెం బెల్లం వేసి దగ్గరగా ఉడికించుకోవాలి. ముందుగానే ఉడికించుకున్న అన్నం చల్లారి పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు గుండ్లు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసేసుకొని ఈ పోపులోనే చింతపండు గుజ్జు కూడా వేసి దగ్గరగా ఉడికించుకొని అన్నం మొత్తం ఈ రసం కలిపేసుకుంటే మన Temple style prasadam pulihora చిటికెలో రెడీ. మీరు కూడా ట్రై చేయండి.